హాయ్, హలో, నమస్తే టు ఆల్. ముందుగా మీ అందరికీ subrahmanyashashti శుభాకాంక్షలు. జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా. ఎక్కడికి పయనం అయిపోయామనుకున్నారా? షికారు కాదండి, గుడి దర్శనానికండి. టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ రోజు subrahmanyashashti కదా. మా ఊళ్ళో ఈ గుడి చూసారంటే మీకు కూడా వచ్చేయాలనిపిస్తుంది. చూపించేస్తాను రండి సుబ్రహ్మణ్య స్వామి గుడి. మా ఊరైతే పల్లెటూరు అని మీ అందరికీ తెలుసు. మా ఊళ్ళో ఈ గుడి ఉన్న ప్లేస్ పేరు వీర్రాజు మామిడి. రాజమండ్రి కాకినాడ వెళ్ళే రూట్లో కెనాల్ రోడ్లో ద్వారపూడి దగ్గరలో ఉంటుంది గ్రామం. anaparthi పేరు, eastgodavari district. ఇళ్ళన్నీ కెనాల్కి ఇటువైపు ఉంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి మటుకు కెనాల్కి అటువైపు పొలం గట్టు మీద ఉంటుంది. ఈ గుడికి వెళ్ళాలంటే రెండు మార్గాలు. ఒకటి చుట్టూ తిరిగి కెనాల్ గట్టు మించి బైక్ మీద కారు మీద వెళ్ళొచ్చు. subrahmanyashashti రోజైతే కెనాల్ దాటడానికి రెండు పంట్లు పెడతారండి ఇక్కడ. గుడి యాజమాన్యం వారు ప్రతి సంవత్సరం కూడా ఈ పంటల ఏర్పాటు అయితే చేస్తారు. మా ఇంటి దగ్గర నుంచి గుడి అయితే 1 కిలోమీటర్ దూరం. కానీ ఈ పంటల మీద వెళ్ళడం ఒక రకమైన అనుభూతి ఇస్తుందండి. అందుకే పంటల మీద వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాను నేను. ఈ కెనాల్ వెడల్పు అంతా మోసి ఒక ఫర్లాంగ్ కూడా ఉండదు. కానీ పంట మీద ఎక్కితే అదొక అనుభూతి. లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా సాగెనుగా కదా. ఇప్పుడు తెలిసిందా నేను పంట ఎందుకు ఎక్కుతానో? కెనాల్ చుట్టూ దృశ్యాలు చూసారా ఎంత బాగున్నాయో. పచ్చదనం అంటే మా దగ్గరే ఉంది అన్నట్టుంది. ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు. మనం ప్రకృతికి ఏమిస్తే ప్రకృతి తిరిగి అదే మనకిస్తుంది అనడానికి ఉదాహరణ. మా ఊరు ఇంత అందంగా ఉంది, ఇంత సుందరంగా, ఇంత ప్రశాంతంగా, ఇంత పచ్చదనంతో ఉంది అంటే చూడండి మేమెంత అదృష్టవంతులమో. అయిపోయింది పంట జర్నీ. మాటల్లోనే యువతల గట్టికి వచ్చేసాం. ఈ పంట లాగే వాళ్ళు చాలా కష్టపడతారండి. చూసారా తాడు ఎలా లాగుతున్నాడు, చాలా కష్టం అండి. చేతులు అయితే ఒరిసిపోతాయి పాపం.
టెంపుల్ డెకరేషన్ అంతా ఇక్కడి నుంచి మొదలయ్యింది. ఇక్కడి నుంచి బై వాక్ వెళ్ళడమే టెంపుల్లోకి. ఇంకా దారి పొడుగునా అటువైపు అయితే దుకాణాలు మొదలైపోయాయి. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇంకా వరుసగా అన్ని దుకాణాలే ఇక్కడి నుంచి. ఇక్కడ చూసారా, సుబ్రహ్మణ్య షష్ఠికి ఫేమస్ ఖర్జూరం పళ్ళు, జీడిలు. మా చిన్నప్పుడైతే ఎప్పుడు గుడికి తీసుకెళ్తారా, ఎప్పుడు ఖర్జూరాలు జీడులు కొనుక్కుందామా అని ఎదురు చూసేవాళ్ళం. ఇంక ఇక్కడంతా పిల్లలు ఆడుకునే బొమ్మలు, దుకాణాలు చాలా ఉన్నాయి. ఆడవాళ్ళకి గాజులు, ఇంకా అలంకరణ సామాన్లన్నీ కూడా పెట్టుకొని వీళ్ళు పొద్దుటే వచ్చేస్తారు. సైడ్ అంతా అన్ని పేర్చుకొని దుకాణాలు అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఎంత బాగుందో. ఇంకా చుట్టూ చూడండి, ఒకవైపు చూస్తే పచ్చటి పొలాలు, రెండో వైపు చూస్తే కెనాల్. ఎంత బాగుంటుందంటే ఈ గుడి వాతావరణం. ఎంత చికాకులున్నా ఈ గుడికి వచ్చి స్వామిని దర్శించుకుంటే మనసంతా ప్రశాంతం అయిపోతుంది. మరి కొంతసేపు అయితే సుబ్రహ్మణ్య స్వామి గురించి మాట్లాడేసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి చాలా మహిమగల దేవుడు. ఈయన ఆ మహాదేవుడైన శివుడు పార్వతీదేవుల ముద్దుబిడ్డ, ఎంతో మహిమాన్వితుడు. భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం. ఎంతో మంది భక్తుల విశ్వాసం ఏంటంటే పెళ్లి కావాల్సిన వారికి ఈయన దర్శన భాగ్యం వల్ల పెళ్ళిళ్ళు జరుగుతాయని, అటులనే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులకి ప్రగాఢమైన విశ్వాసం. తమిళనాట ఈ సుబ్రహ్మణ్య స్వామికి 6 క్షేత్రాలైతే ఉన్నాయి. ఈ 6 క్షేత్రాల యాత్రని అరుప్పడాయ్ వీడు అంటారు. వీటిని ఒక వరుస క్రమంలోనే యాత్ర పూర్తి చేయాలి. ఈ 6 క్షేత్రాల పేర్లు ఏమిటంటే, మొదటిది తిరుప్పరన్ కుండ్రం, రెండవది స్వామిమలాయ్, మూడవది తిరుచెందూరు, నాలుగవది తిరుత్తణి, ఐదవ క్షేత్రం పళని, ఆరవ క్షేత్రం పజముడిర్ చోళాయ్. ఈ పవిత్రమైన మహిమాన్వితమైన ఈ 6 క్షేత్రములు దర్శించిన వారు ఎంతో భాగ్యవంతులు. ఈ క్షేత్రాలు 6 ఒకే క్రమంలో సందర్శించాలి అంటే చాలా ఆటంకాలు కలుగుతాయి. కానీ వాటన్నిటినీ అధిగమించి ఈ క్షేత్ర దర్శనం చేసుకున్న వారికి ఎంతో పుణ్యం ఈ భగవంతుడు మనం ఏం పేరుతో పిలిచినా కానీ పలుకుతాడు.
ఇంకా లభిస్తుంది.
ఈయనకి ఎన్ని పేర్లున్నాయో తెలుసా? స్కంద, కార్తికేయ, muruga, subrahmanya, shanmukha, kumaraswamy, saravana. ఈ పార్వతీ తనయునికి ఎన్ని నామధేయాలు ఉన్నాయండి. ఈయన జన్మరహస్యం ఏమిటో తెలుసా మీకు? ఈ చిట్టి kumaraswamy తారకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికైతే ఈ భూమి మీద అవతరించాడు. ఈ ఆరు క్షేత్రాల దర్శనం గురించి నేను వివరంగా చెప్పాను కదా. నా రెండవ పుత్రుడైతే ఈ ఆరు క్షేత్రాలని ఒకే క్రమంలో సందర్శించాడండి. దానికైతే నాకు చాలా సంతోషం కలిగింది. ఇంకా పెద్ద బాబు కూడా షూటింగ్స్లో హడావిడిగా ఉంటాడు కదా, కానీ ఏ ఊళ్ళో ఉన్నా కానీ అక్కడ subrahmanya స్వామి గుడికి మటుకు తప్పక వెళతాడు ఈరోజు. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం shanmukha సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం హర హర శివ శివ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం. మీ
అందరికీ ఆ subrahmanya స్వామి కటాక్షం ఎప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను.
ఇంతటితో.
వీడియో సమాప్తం. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.